విశ్వసించిన తగిన క్రియలు ఉండాలి. విశ్వాసం ఆదివారం చర్చికి వెళ్ళాలి, ప్రార్థన చేయాలి, అంతే, అది సరిపోలేదు. మీ ఏ విశ్వసించునో ఆ విశ్వసించిన తగిన క్రియలు మన జీవితములో ఉండాలి. అందుకే మీరు విశ్వసించిన దేవునికి ఇష్టముగా మీ స్వభావము, మీ కార్యములు అన్ని మారాలి. ఆదివారం విశ్వాసం, ప్రార్థన, మిగిలిన వారు దోషక్రియలు మాట్లాడు. మాట్లాడి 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 మీలో ఉన్న విశ్వాసం కోల్పోతాయి. అటు ఇటు అటు ఇటు, ఆ మాట ఇక్కడ, ఈ మాట అక్కడే, అలాగ పలికి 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 మీలో ఉన్న మంచితనం పోతాయి, చెడు క్రియలు ఎక్కువైపోతాయి, దోషక్రియలు ఎక్కువైపోతాయి. మీ విశ్వసించిన తగిన ఫలము మన జీవితములు ఉండాలి. సమాధానం వెదిగి కొనసాగించాలి, వెంబడించాలి. ఎఫెసీ పత్రిక 2 అధ్యాయం 8 నుండి చదివినప్పుడు విశ్వాసము ద్వారా కృప వలనే మన రక్షణ పొందినది. అప్పుడు విశ్వాసమే మన ఫౌండేషన్. మీ విశ్వసించినది మీ నోరుతో మాట్లాడాలి. ఎవరో ఎవరో చెప్పిన కార్యములు మాట్లాడి మాట్లాడి మీ పునాది ఎందుకు పాడు చేసిన? అటు ఇటు అటు ఇటు వినినదన్నీ మాట్లాడి మన జీవితంలో ఉన్న విశ్వాసము, భక్తియు, భయము, దేవుని ప్రేమయు కోల్పోవడానికి అది కారణం. ఒక బోర, ఒక బెలూన్, ఒక సూజితో, ఒక పిన్నుతో పొడిగించిన ఎన్ని పెద్ద బెలూన్ అయితే అప్పుడే టప్పేది పోతే అది ఒక సేఫ్టీ పిన్. మీ విశ్వసించి దేవుని సన్నిధిలో బ్రతికినప్పుడు మీ ఫౌండేషన్, మీ పునాది విశ్వాసము. అప్పుడు ఆ విశ్వాసంకు తగ్గిన క్రియలు మన జీవితములు లేదా, మీ విశ్వసించిన తగ్గిన మాట మీ జీవితములు లేదా, మన జీవితం చాలా కష్టమే.
కారణము మనకు పునాది, ఫౌండేషన్ విశ్వాసమే. చాలా మంది ఆదివారం మాత్రమే దేవుని గురించి మాట్లాడు. ప్రార్థన, చర్చికి వెళ్ళాలి, త్వరగా లేచును, రెడీ చేసును, చర్చికి వెళ్తును. కొంతమంది కరెక్ట్ సమయానికి, కొంతమంది కరెక్ట్ సమయానికి వెళ్ళలేదు. తర్వాత మిగిలిన 6 రోజులు చాలా కుటుంబములు కుటుంబ ప్రార్థన లేదు. సాయంత్రం భర్త, నాన్నగారు, పిల్లలు, ఇందులో ఉన్న వారందరం కూర్చి పాటలు పాడి ప్రార్థన చేసిన కుటుంబము చాలా తక్కువ. సీరియలు, సినిమాలు, సితారాలు చాలా పెరిగిపోయింది. కుటుంబారాధన, కుటుంబ ప్రార్థన, ప్రతిరోజు ఇంటి వారు కలిసి చేసిన ప్రార్థన చాలా కుటుంబములు లేదు. ఒక్కొక్క వాళ్ళు ఉద్యోగத்துకు వెళ్ళును, పొలం పనికి వెళ్ళును, అటు వెళ్ళి ఇటు వెళ్ళి సాయంత్రం అందరం కూడి వచ్చి కొంతమంది ఆహారం తయారు చేసును, కొంతమంది స్నానం చేసును, కొంతమంది చదువును, కొంతమంది బట్టలు ఉతుకును, ఏదో ఏదో చేసుకొని కొద్దిగా ఆహారం తిని పడుకును. మళ్ళీ పడుకునే సమయం కొంతమంది టీవీ, కొంతమంది యూట్యూబ్, కొంతమంది ఫేస్బుక్ చూసి చూసి ఎప్పుడో పడుకును. కుటుంబారాధన లేదు. దేవునితో మాట్లాడడానికి సమయం లేదు. మనుషులతో మాట్లాడడానికి ఎక్కువ సమయం. మనుషులు పలుకున్న అబద్ధ మాటలన్నీ వినడానికి యూట్యూబ్లు, ఫేస్బుక్లు చాలా సమయం గడిచింది. దేవుని స్వరం వినడానికి, దేవుని సన్నిధిలో కూర్చోడానికి, దేవునితో ప్రార్థన చేయడానికి మనకు సమయం లేదు. అందువలన ఆదివారం క్రైస్తవుడిగా మారిపోయింది. సుమారు 90% ఆదివారం క్రైస్తవుడే. ఎన్నోసారి చెప్పినా అది చేయలేదు. కుటుంబ ప్రార్థన లేదు. అందువలన విశ్వాసం ఏమీ లేదు. ఒక చిన్న మోకాలు నొప్పి వచ్చిన చచ్చిపోవును భయమే, ప్రాణ భయం. చిన్న సమస్యలు వచ్చినా, ఓరే జ్వరం వచ్చినా ఇంటి వారందరం కూడికొచ్చి ఏడ్చడానికి ప్రారంభం. జ్వరమే, టైఫాయిడ్ వచ్చారు, లేదా ఏదైనా ఒక కార్యం, మరణ భయం, చచ్చిపోతే చచ్చిపోతే అందరూ ఏడ్చును. అమ్మాయికి జ్వరం, అబ్బాయికి తలనొప్పి, ఏడ్చును అందరూ. విశ్వాసం లేదు.
విశ్వాసకు తగిన క్రియలు ఏమి లేదు. 6 రోజు ఇష్టానుసారంగా తిరిగి ఆదివారం క్రైస్తవుడిగా మారిపోయిన తర్వాత దేవుని గురించి మాట వినడానికి సమయం తక్కువ, దేవునితో మాట్లాడడానికి సమయం తక్కువ, దేవుని వాక్యము చదవడానికి సమయం తక్కువ. అందువలన విశ్వాసం లేదు. విశ్వాసమే మనకు ఆధారం, విశ్వాసమే మనకు బలం, విశ్వాసమే మనకు ఫౌండేషన్. అది ఎఫెసీ పత్రిక విశ్వాసం ద్వారా కృప వలనే మన రక్షణ పొందారు. విశ్వాసమే ఫౌండేషన్. అందువలన కష్టం వచ్చినప్పుడు, ఏదైనా జరిగినప్పుడు దేవుని యొద్దకి వెళ్తా, సేవకులను పిలువండి, మనం ప్రార్థన చేస్తాం, ఇలా ఊసించి ప్రార్థన చేస్తాం. ఆ మాట కాదు, అప్పటికప్పటికే ఓటర్ష పిలవండి, విజయవాడ వెళ్తాం హాస్పిటల్. విశ్వాసం తగ్గిపోయిన ఒక సమూహముగా ఇప్పుడు క్రైస్తవుడు మారిపోవు. చాలా దారుణమైన విషయం. ప్రతి ఒక్కరూ అందరం విశ్వాసములో నిలబడడానికి, విశ్వాస క్రియలు చేయడానికి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలి. హెబ్రీ పత్రిక 11 అధ్యాయం 1 నుండి 3 వరకు చదివినప్పుడు ఒకవారి చదవండి. హెబ్రీ పత్రిక 11 అధ్యాయం 1 నుండి 3 వరకు.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము.
విశ్వాస సంబంధమైన కార్యములే 11 అధ్యాయములు రాయబడి ఉన్నాయి. విశ్వాసం అనగా అది అర్థమేమి? నిరీక్షణ కలిగిన నిజ స్వరూపము, అది అదృశ్యమైనది. నా చేతిలో ఒక ఫోను పట్టుకొని, నా చేతిలో ఏదైనా ఒక వస్తువు పట్టుకొని, అమ్మా నేను ఇప్పుడు మీకు ఇవ్వడానికి నేను కోరుచున్నా, మీ ఒక్క మాట అడిగినా, మీ చేయి పైకెత్తినా అందరికి నేను ఇస్తా. అప్పుడే మీ కన్ను తెరచి అయ్యగారి చేతిలో ఏముందని చూసు, ఓ అయ్యగారి చేతిలో ఫోను లేదా ఏదైనా ఉంది.
అడిగిన ఇస్తా అని చెప్పినా, చేయి పైకెత్తిని ఇస్తా అని చెప్పినా వెంటనే మీ చేయి పైకెత్తు. చేతులు చాక్లెట్ పట్టుకొని మొట్టమొదటిగా లేచిన పిల్లలకు నేను చాక్లెట్ ఇస్తా అని చెప్పిన మాట వినినప్పుడే, కారణం పిల్లల చేతులు మన చేయిలోకి చూసినప్పుడు నిండిన చాక్లెట్. తొందరగా లేచిన వారికి చాక్లెట్ ఇస్తా అని చెప్పిన ఆ మాట వినినప్పుడే పిల్లలు తొందరగా లేచి నిలబడు. ఎందుకు? వారు చూసినప్పుడు నా చేతులు చాక్లెట్ ఉన్నాయి. విశ్వాసము నిరీక్షణ కలిగిన నిజ స్వరూపం, అది మరవైన ఉన్నది. దేవుడి చేతులు, దేవుని సన్నిధిలో మనకు అవసరమైనది అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు మన కన్నులు అది కనపడలేదు. మీకు ఆరోగ్యమైనా, పిల్లలకు చదువు అయినా, ఇల్లు కట్టడానికైనా, వివాహమైనా, ఉద్యోగమైనా, ఇంకా వివాహం అయిపోయి పిల్లలు పుట్టలేని విషయములైనా, రోగమైనా, బాధ అయినా, మీకు అవసరమైనది, నాకు అవసరమైనది, మానవుడికి అవసరమైనది అన్నీ దేవుని సన్నిధిలో సమర్థిగా ఉన్నాయి. కానీ అది మరవైనది, మనకు కనపడలేదు. అడిగినా ఇస్తాను చెప్పారు దేవుడు. మనకు విశ్వాసముతో అది చూడాలి. అది మరవైనది, అదృశ్యమైనది. కానీ మనం నమ్మలేదు. అడిగిన ఇస్తాను చెప్పిన దేవుడు ఆయన చేతులు ఎక్కువ ధారాళముగా ఉన్నాయి. సమర్థిగా ఇవ్వడానికి ఆయన శక్తి కలిగిన దేవుడు. కానీ మనం నమ్మలేదు. కారణం ఎందుకు? మన కన్నీళ్ళు కనపడలేదు. చేతులు చూసినప్పుడు చాక్లెట్ ఉంది, అప్పుడే చేయిపైకెత్తారు. విశ్వాసం అలాగనే దేవుడు ఒక మాట పలికినా అది ఉన్నాయి, అలాగే విశ్వసించాలి. అప్పుడే మనకు అది దొరికినది. అది మరవైనది, అదృశ్యమైనది. మనం ఏమో నిరీక్షణ కలిగినో అది ఒక నిజ స్వరూపమే. అది కన్నుకు మరవుగా ఉంది. కానీ దేవుడు అవత మాట పలుకలేదు. అడుగుడి మీకు ఇయ్యబడ, తట్టుడి మీకు తెరవబడును. అడిగిన ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. కానీ విశ్వాసముతో అడగాలి, అదే కండిషన్. విశ్వాసం లేకుండా అడిగిన ఎన్ని సంవత్సరాలు అడిగినా దొరకలేదు. దేవుడు సింపుల్ మాట పెట్టింది, మీకు ఏదైనా అడుగడి, ఇస్తాను నేను. కానీ ఒక కండిషన్, విశ్వాసముతో అడగాలి. ఒకే ఒక కండిషన్, విశ్వసించిన వారికి సమస్తం సాధ్యం. మనుషులకు ఇంపాసిబుల్, ఎవ్రీథింగ్ is దేవునికి పాసిబుల్. మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సాధ్యం. దేవునికి సమస్తం సాధ్యం. అప్పుడు మనము విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండడానికి అసాధ్యం. 11 అధ్యాయం 5వ వచనం చదువునప్పుడు విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండడానికి ఒకసారి చదువుమా. హెబ్రీ 11:5.
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను.
విశ్వాసమును బట్టి.
అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడతని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండడం అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చిన వాడు దేవుని ఉండుననియు
తన్ను వెదుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను కదా.
వెదిగిన వారికి సమస్తం మనం నమ్మాలి.
తను వెదుకు.
చేతులున్న చాక్లెట్ చూసి చేయి పైకెత్తండి ఇస్తా అని చెప్పిన అప్పుడే చేయి పైకెత్తు. కానీ దేవుని చెప్పినది నా చేతులు అన్నీ ఉన్నాయి, మీ అడుగుడి నేను ఇస్తా. మనం నమ్మలేదు, అడగలేదు. నమ్మిన మన పరిస్థితి మారిపోతే విశ్వాసమే మనకు ఆధారం. విశ్వసించిన సమస్తం జరుగు. మీ జీవితములో ఉన్న కష్టం అయిపోతే జీవితము సమృద్ధిగా, సంతోషముగా, సమాధానముతో బ్రతికడానికి ఆధారం విశ్వాసమే. విశ్వాసం వలన క్రియల ద్వారా, కృప ద్వారా దేవుడు మిమ్మల్ని సృష్టించి మీ రక్షణ పొందడానికి ఆధారమైన విశ్వాసం మీలో దేవుడు పెట్టినప్పుడు ఆ విశ్వాసము అనుదినము వర్ధిల్లు చేసి మీకు అవసరమైనదన్నీ మీ అడిగి దేవుని యొద్దకు నుండి కృప పొందుకోవాలి.
అందువలన పరమార్థమైన హృదయముతో నిశ్చయముతో మేము ఆయన వద్దకి వెళ్ళాలి. 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం చదివినప్పుడు మీ విశ్వాసముతో నడవాలి. విశ్వాసములు పుట్టాలి, విశ్వాసములు వర్ధిల్లు చెయ్యాలి, విశ్వాసముతో ప్రార్థన చెయ్యాలి, విశ్వాసముతో నడవాలి. మొదటి తెస్సలోనిక పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం చదివినప్పుడు మీ చేసిన క్రియలు, మీ పనులన్నీ విశ్వాసముతో చెయ్యాలి. అది వ్యవసాయమైన, వ్యాపారమైనా, టీచింగ్ అయినా, ఏ ఉద్యోగమైనా అది విశ్వాసముతో చెయ్యాలి. మీ పనులన్నీ అలాగే చేసుకోవాలి. లేదా మనకు నెమ్మదియో రాబోవున కాలములో మంచిగా ఇప్పుడది కాదు, మన విశ్వాస మాట కాదు, మన నోరు నుండి వచ్చినది. ఏదో ఏదో మాట్లాడును, ఏదో ఏదో చెప్పుకొని వెళ్ళిపోవును. సేవకుడు విశ్వాసులకు తగిన విశ్వాస సంబంధమైన మాట కాదు. అందువలన చాలా మంది కష్టములు, దుఃఖములు, శ్రమలలో, పోరాటములు వెళ్ళిపోవును. ఆదివారములు చాలా దుఃఖముతో, నిరాశతో వచ్చినప్పుడు వారికి బలపరచడానికి మాట లేదు. ఏదో ఏదో తీసుకొని చెప్పి కొద్దిగా డబ్బు కోసము మాట్లాడి ప్రసంగం ఆగిపోవును. మన జీవితములో చాలా మార్పు రావడానికి విశ్వాసమైన ఫౌండేషన్ దేవుడేసి, విశ్వాసమైన ఆయుధము దేవుడు మనకు విశ్వాసముతో పోరాటడానికి. అదే పౌలు గారు చెప్పినది, నేను మంచి పోరాటం పోరాడి విశ్వాసం కాపాడారు. జీవితాంతం వచ్చినప్పుడు పౌలు గారు చెప్పినది అది, మంచి పోరాటం పోరాడి విశ్వాసం కాపాడారు. నాలో దేవుడు పెట్టిన ఆ విశ్వాసం, నేను రక్షణ మారు మనసు పొందడానికి ఆధారమైన విశ్వాసం, అది నేను చివరి వరకు కాపాడారు. చాలా మంది విశ్వాసం లేకుండా